ఓం నమో భగవతే వాసుదేవాయ. తస్మాత్ సర్వేషు కార్యేషు మామనుస్మర యుధ్య చ మయ్యర్పిత మనోబుద్ధి మామే వైశ్యస్య సంశయం. ఇక్కడ శ్రీకృష్ణ భగవానుడు మనకు ఏం తెలియజేస్తున్నాడంటే, ఎల్లకాలము నన్ను స్మరించి యుద్ధము చేయుము, నీ యొక్క మనస్సు బుద్ధి నాయందు సమర్పించుము, సందేహం లేకుండా నీవు నన్నే పొందగలవు అని చెప్పి అక్కడ అర్జునుడికే కాదు మనకందరికీ భగవానుడు తెలియజేస్తున్నాడు. సాధారణంగా కొంతమంది ఏమనుకుంటారంటే వార్ధక్యమును కానీ లేదా అంత్యకాలంలో కానీ దైవనామస్మరణ కనుక చేసినట్లయితే దైవాన్ని పొందగలరు అని చెప్పి భ్రమపడుతూ ఉంటారు. కానీ ఈ శ్లోకంలో పరమాత్మ మనకేం తెలియజేస్తున్నాడు అంటే, బాల్యము యవ్వనము అంటే దైవ చింతన చేసేవాడికి మాత్రమే అంత్యకాలంలో దైవనామస్మరణ చేసే భాగ్యం లభిస్తుంది అని చెప్పి ఇక్కడ పరమాత్మ మనకు తెలియజేస్తున్నాడు. ఒక వ్యాపారస్తుడు ఉండేవాడు. అతనికి ముగ్గురు కొడుకులు ఉన్నారు. ఉంటే అతను కోట్లు సంపాదించాడు. అతనికి మరణకాలం సమీపించింది. ఆ సమయంలో ఆయన ఏదో మాట్లాడడానికి ప్రయత్నం చేస్తున్నాడు. చేస్తున్నప్పుడు మాట్లాడలేకపోతున్నాడు. అప్పుడు వారు వైద్యుడి చేత మంచి మందు అతనికి ఇప్పించి మాట్లాడే శక్తిని వచ్చేటట్టు చేశారు. అప్పుడు వ్యాపారస్తుడు అడిగాడు, పెద్ద కుమారుడు ఎక్కడున్నాడు అని. అతను ఇక్కడ ఏడుస్తున్నాడు అని చెప్పారు. అతనికి ముగ్గురు కుమారులు. రెండో కుమారుడు ఏం చేస్తున్నాడు అంటే, అదిగో కాళ్ళ దగ్గర ఏడుస్తున్నాడు అన్నాడు. మరి మూడో వాడు ఎక్కడున్నాడు అంటే, ఇదిగో ఇక్కడ నిలబడి ఉన్నాడు నీ తల దగ్గర అన్నాడు. మరి ముగ్గురు ఇక్కడ ఉంటే షాప్ దగ్గర ఎవరున్నారు అన్నాడు. అతని ప్రాణం పోయింది. అంటే అతని యొక్క అంత్యకాలంలో కూడా అతని యొక్క దృష్టి కేవలము సంపాదన మీదే ఉందన్నమాట. కాబట్టి నిరంతరము దైవనామస్మరణలో ఉంటే కానీ ఆ సమయంలో గుర్తురాదు. అందుకే దూర్జటి మహాకవి దంతములు బడనప్పుడే, శరీరమందు ఆరోడి ఉన్నప్పుడే, కాంతాసంగము రోయినప్పుడే, పురులు వెలవెల బోనప్పుడే, వింతల్మేని చరించనప్పుడే, భజింపవలయు నీ పదాంబుజములు శ్రీకాళహస్తీశ్వర అన్నారు దూర్జటి మహాకవి. ఆయన ఇక్కడ దంతములు పడనప్పుడే, అంటే పండ్లు ఊడిపోక ముందరే, శరీరమందు ఆరోగ్యం ఉన్నప్పుడే, శరీరమందు ఆరోగ్యం ఉన్నప్పుడే, కాంతా సంగమం రోయినప్పుడే, అంటే స్త్రీల మీద రోత పుట్టనప్పుడే, కురులు వెలవెలబోనప్పుడే, వెంట్రుకలు తెల్లబడినప్పుడే, అటువంటి వింతలు నేను చరించినప్పుడే, అంటే వింతలు అంటే కొంత ఏజ్ వచ్చిన తర్వాత కళ్ళు సరిగ్గా కనపడవు, చెవులు వినపడవు, నోట్లో నుంచి సొంగ కారుతుంటుంది, అతను ఏ పని చేయలేడు అనమాట, శక్తి అంతా తగ్గిపోదు. అన్నిటికంటే ముఖ్యమైన బాధ ఏంటంటే బాగా ముసలి వయసు వచ్చినప్పుడు తన మాట తాను ఇంతకాలం ఎంత ఆ కుటుంబం కోసం కష్టపడినా తన కొడుకులు కోడళ్ళు అతని మాట వినే ప్రసక్తే లేదు, తాతగారి మాట ఎవరు వినరు. కాబట్టి ఈ రకమైన పరిస్థితులు చివరిలో వస్తాయి. కాబట్టి ఇవన్నీ జరగక ముందరే, అందుకే ఇది అద్దిల్లు, ఏ క్షణాన్నైనా సరే మృత్యువు రావచ్చు. అందుకే భగవంతుడు మొదటి వార్నింగ్ ఇస్తాడు మనకి, ఈ అద్దె ఇంట్లో నుంచి లేయాలా అని. మొదటి వార్నింగ్ ఏంటి? చత్వారం వస్తుంది, కానీ కళ్ళద్దాలు పెట్టుకుంటాం. ఆ తర్వాత వెంట్రుకలు తెల్లబడతాయి, కానీ రంగు వేసుకుంటాం. ఆ తర్వాత ఏం జరుగుతుంది? పండ్లు ఊడిపోతాయి, అప్పుడు కూడా మనం పండ్లు పెట్టించుకుంటాం. అంతేగాని ఇవన్నీ భగవంతుడు ఇచ్చే వార్నింగులు. ఆ తర్వాత ఇక చెప్పడం అంటూ ఏం ఉండదు. ఏ క్షణాన్నైనా ఎప్పుడు శ్వాస ఆగిపోతే అప్పుడు మరణం సంభవిస్తుంది. కాబట్టి ఇక్కడ ఇప్పుడు కొందరు ఏమంటారంటే, మరి మేము ఎప్పుడు దైవ చింతనలో ఉన్నప్పుడు మరి మా ఉద్యోగ వ్యాపారాలు, సంసార కార్యక్రమాలు, కుటుంబాన్ని పోషించుకోవాలి కదా, మరి అవన్నీ ఎప్పుడు చేయాలా అని అడుగుతారు. కానీ ఇక్కడ భగవానుడు ఈ శ్లోకంలో ఏం తెలియజేస్తున్నాడంటే, వారి వారి ఉద్యోగములు వ్యాపారములు అన్నీ చూసుకుంటూనే దైవనామస్మరణ చేయండి అని చెప్పి ఇక్కడ మనకు భగవంతుడు తెలియజేస్తున్నాడు. అర్జునుడు భగవంతుని స్మరిస్తూ భీకరమైనటువంటి యుద్ధం చేయంగా మిగిలిన వారు వారి యొక్క సంసార కార్యక్రమాలను నిర్వహిస్తూ భగవంతుడి యొక్క నామస్మరణ చేసుకోవచ్చు. మనుషుని యొక్క మనస్సు బుద్ధి ఎల్లప్పుడూ భగవంతుని యందే సమర్పితమైన అప్పుడు అతడు దైవాన్ని పొంది దైవ సాక్షాత్కారాన్ని పొందగలడు. ఇక్కడ బుద్ధి భగవంతుడికి అర్పిస్తామని ఎందుకన్నారు అంటే, బుద్ధి అంటే మన సొంత తెలివితేటలు. భగవంతుడికి మనకి ఏం కావాలనో భగవంతుడికి తెలుసు, కానీ మనకు తెలియదు. అందుకే భగవంతుని కోరికలు కోరేటప్పుడు కూడా, ఓ భగవంతుడా నాకేం కావాలనో నువ్వే ఇయ్యి అని మాత్రమే మనం కోరాలి. ఎందుకంటే మనకు ఏం కావాలనో మనకంటే బాగా భగవంతుడికే తెలుసు. కాబట్టి ఆ విధంగా ఉన్నప్పుడు ఎటువంటి సందేహము లేకుండా దైవ సాక్షాత్కారం కలుగుతుందని ఈ శ్లోకంలో భగవానుడు మనకు తెలియజేస్తున్నారు. మానవ జీవితం క్షణభంగురం, మృత్యువు ఏ క్షణంలోనైనా రావచ్చు. అందుకని ఇప్పుడు ఏమేం దేని గురించి ఆలోచిస్తామో, ఏం చేస్తామో అదే అంత్యకాలంలో గుర్తుకొస్తుంది. అందువలన నిరంతరము దైవ చింతనలో ఉండి మీ యొక్క పనులు చూసుకోవాల్సిందిగా శ్రీకృష్ణ పరమాత్ముడు ఈ శ్లోకం ద్వారా మనకు తెలియజేస్తున్నారు. ఓం నమో భగవతే వాసుదేవాయ.